రైట్, పాశమైలారంలో పెను విషాదం, పేలిన కెమికల్ ఫ్యాక్టరీ రియాక్టర్ పన్నెండు మంది కాదు, ఇప్పటికీ ఇప్పటికి దాదాపు ఆ కెమికల్ ఫ్యాక్టరీలో, పాశమైలారంలో ఉన్న కెమికల్ ఫ్యాక్టరీలో నూట నలభై ఏడు మంది కార్మికులు, నలభై మూడు మంది కార్మికులు ఉన్నారు. ఇది నిన్న రాత్రి వరకు మృతుల సంఖ్య, కానీ ఇప్పుడు మృతుల సంఖ్య ముప్పై ఏడుకు జరిగింది, పెరిగింది. ఇంకా పదకొండు మంది తీవ్రమైన అస్వస్థతకు గురైనరు. తీవ్రంగా అంటే వాళ్ళ పరిస్థితి విషమని మనం చెప్పుకోవాలి. నిజంగా ఖాళీ ఎంత ఎట్లున్నారంటే చాలా బాధ అనిపించింది వాళ్ళని చూస్తే, చాలా ఘోరం అనిపించింది. ఎక్కడికక్కడ బూడిద అయిపోయిన వాళ్ళు అయిపోయినరు లోపల. ఎక్కడికక్కడ ఇప్పుడు డిఎన్ఏ పరీక్షలతోని వాళ్ళ కుటుంబాలకు మృతదేహాలను అప్పజెప్పే బాధ్యత ఇప్పుడు వైద్యుల మీద ఉన్నది. డిఎన్ఏ పరీక్షలు మొదలు పెడతామని కూడా చెప్పి వైద్యులు వైద్యులు చెప్పిండ్రు. నిజంగా చాలా బాధాకరం. ఇట్లాంటి పెద్ద ప్రమాదాలు జరిగినప్పుడు ఎటువంటి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది, ప్రభుత్వాలు ఎట్లా ముంగడికి పోవాల్సిన అవసరం ఉన్నది? అసలు ఇటువంటి అది ఇది ఎట్లా పేలింది రియాక్టర్? దాదాపు ఈ నాలుగైదు నెలల్లా పెద్ద పెద్ద ప్రమాదాలు, గుల్జార్ హౌస్ ఘటన చూసినాం మనము, పదిహేడు మంది సజీవ దహనం. తర్వాత హనుమకొండలో ఓటు చూసినాము, ఇంకా చాలా చూస్తా ఉన్నాము. హైదరాబాద్లోనే ఈ ఏడాది పొద్దుల దాదాపు ఐదో ప్రమాదము ఆరో ప్రమాదము ఇది. సంగారెడ్డి జిల్లా పాశమైలారంలో పాపము ఆ రియాక్టర్ పేలింది ఆ ఫ్యాక్టరీలో. ఆ ఫ్యాక్టరీలో సిగాజీ సిగాచి కెమికల్ పరిశ్రమ, అది సిగా సిగాచి కెమికల్ పరిశ్రమ. ఆ పరిశ్రమలో దాదాపు ఆ ఇది పేలింది. మరో ముప్పై నాలుగు మంది కార్మికులకు తీవ్ర గాయాలు అన్నారు. కానీ ఇప్పటికీ మృతుల సంఖ్య ముప్పై ఏడుకు చేరింది. పదకొండు మంది తీవ్రంగా గాయపడ్డారు, వాళ్ళ పరిస్థితి విషమంగా ఉన్నది. స్వల్పంగా గాయపడ్డోళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. సరే, ఇది ఇట్లున్న దానివల్ల ఇది ఇట్లుంటే మరో ముప్పై నాలుగు మంది కార్మికుల తీవ్ర గాయాలు, గాయపడిన వారిలో పదిహేను మంది పరిస్థితి విషమం. ఈ పరిస్థితి తెలుసుకున్న బీఆర్ఎస్ మాజీ మంత్రి harish rao సంఘటన స్థలానికి చేరుకున్నారు. అక్కడి నుంచి అక్కడికి ధృవ హాస్పిటల్కి ఈ ఎవరైతే క్షతగాత్రులను తరలించిండ్రో అక్కడికి చేరుకున్నారు. అక్కడ బాగోగులు చూసుకున్నారు. కలెక్టర్కు ఫోన్ చేసిండ్రు, ఎస్పీకి ఫోన్ చేసిండ్రు. ఎంబటే ఒక ఐదుగురు పరిస్థితి బాగా విషమంగా ఉన్నది. ఆ విషమంగా ఉన్నలను అపోలో హాస్పిటల్కి చేరువండ్రి, అపోలో అపోలో హాస్పిటల్కి పంపిండ్రి అని చెప్పేసి ఆ పాపం ఫోన్లో కూడా మాట్లాడిండ్రు. ఆ కుటుంబస్తులకు ధైర్యం చెప్పిండ్రు, పరామర్శించిండ్రు. ఏం కాదు, ఏం కాకుండా నేను చూసుకుంటా అని చెప్పేసి బాగోగులు చెప్పిండ్రు. కానీ ఇక్కడ ప్రభుత్వం ఏం చేస్తా ఉన్నది, అడ్మినిస్ట్రేషన్ ఏం చేస్తా ఉన్నది? ఇంతవరకు ఒక్క మంత్రి అటాంకల పోలే. దామోదర రాజనరసింహేమో పోయిండా లేదా తెలియదు, కానీ ముచ్చటైతే చెప్పిండు. దామోదర రాజనరసింహని ఇష్టపెడితే ఇటు పోతే ఒక్క మంత్రులు అక్కడికి పోలేదోల్లా, ఒక్క మంత్రులు కూడా పోలే, మన ముఖ్యమంత్రి కూడా పోలే. నిన్న ఎవరిదో గ్రాడ్యుయేషన్, మక్తల ఎమ్మెల్యేనా లేకపోతే ఏ ఎమ్మెల్యేనో వాళ్ళ బిడ్డ గ్రాడ్యుయేషన్ ఫంక్షన్ ఉంటే ఆ ఫంక్షన్లో హాజరయ్యిండు మన ముఖ్యమంత్రి revanth reddy. రైట్, మొత్తం మీద ఏది ఏడబోతేంది ఆయనకు, ఏది ఏం జరిగితే ఏమున్నది, అవసరం లేదు. ప్రమాదాలు జరిగితే ఏమున్నది, రాష్ట్రం ఆగమైతే ఏమున్నది, రాష్ట్రం దీనమైన స్థితిలో ఉంటే ఏమున్నది, ఆయనకు అవసరం లేదు. ఎందుకు అవసరం లేదంటే ఆయనకు తెలంగాణ మీద పాయిరం లేదు.
ఇలా పదకొండు గంటలకు అక్కడికి చేరుకుంటాడట. మరి అక్కడికి పోయి ఏం చేస్తాడో ఇప్పుడు? అదిని పరా పరామర్శించేస్తాడో, ఫ్యాక్టరీని పరామర్శిస్తా పరామర్శించేస్తాడు. క్షతగాత్రులను కాదు, ఫ్యాక్టరీని పరామర్శించొస్తారు. ఆగా మేఘాల మీద ప్రతిపక్ష నాయకులు harish rao లాంటి నాయకులేమో అక్కడికి చేరుకొని అన్ని సవలతులు మంచుకున్నాయా లేవా, క్షతగాత్రుల పరిస్థితి ఏంది, ఆ గాయపడిన వారి పరిస్థితి ఏంది, పాపం జీవిపోయిన కుటుంబ సభ్యుల పరిస్థితి ఏంది అని చెప్పేసి పరామర్శిస్తారు, మందలిస్తారు. వీళ్ళేమో గుడ్డిగురాల పండ్లు తోమినట్టు వీళ్ళేమో ఉంటారు. ఇక అయ్యల్లా మీకు నేను చూపెడతా ఆ వీడియోలు, క్షతగాత్రులను అట్లనే హాస్పిటల్కి పోయిన వీడియోలన్నీ నేను మీకు చూపెడతా.
आया तो बताना हॉस्पिटल में ये लोग हैं, इतने लोग मर चुके हैं, बाकी लोगों को इंक्वायरी सेंटर रखो साहब, एक टेलीफोन नंबर डिक्लेयर करो और ऑल ओवर इंडिया से फोन करते हैं, नंबर डिक्लेयर करो, एक मोबाइल नंबर दो।
ఈడ టెలిఫోన్ సెంటర్ పెట్టుండ్రి, ఎమర్జెన్సీ నంబర్ పెట్టుండ్రి, ఆ ఒక టెలిఫోన్ సెంటర్ పెట్టి ఎమర్జెన్సీ నంబర్ పెట్టుండ్రి అని చెప్పేసి అక్కడ కలెక్టర్తోని కానీ ఎస్పీతోని కానీ మాట్లాడుతూ ఉన్నారు. ప్రమాద ఘటనా స్థలానికి చేరుకొని మాట్లాడుతూ ఉన్నారు. ఆ పాశమైలారంలో ఏదైతే ఆ ఫ్యాక్టరీ ఉందో ఆ ఫ్యాక్టరీ దగ్గరికి పోయి వీళ్ళు పరామర్శించి మాట్లాడుతూ ఉన్నారు. హెల్ప్ లైన్ సెంటర్ పెట్టుర్రి అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. రైట్, హాస్పిటల్కి కూడా పోయినరు, హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళను కూడా పరామర్శించి వచ్చిండ్రు.
वन नंबर लोगों को किससे बात करना मालूम है लोगों ये लोग बिहार छत्तीसगढ़ से एक नंबर पुलिस वाले one number you declare it to the media so that their friends, relatives will call on that number and they check. ఇంకొక రిక్వెస్ట్, బయట ఒక టేబుల్ వేసి ఒక తహసీల్దార్ని ఒక ఎస్ఐని పెట్టి ఎంక్వైరీ के लिए कोई आया था उनके भाई बहन भाई भाई तो चेक करके ये लोग हॉस्पिटल में हैं, ये लोग हॉस्पिटल में हैं, बात लिस्ट అక్కడ టేబుల్ మీద పెట్టి with hand keep one S I and tahsildar so that it will be easy to tell थोड़ा
ఒక నెంబర్ నెంబర్ పెడితే పాపం వాళ్ళకి తెలుస్తుంది ఏదైనా. ఇగో ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి
ఈ అమ్మ కూడా మీరు పనిచేసిందా?
అవును సార్.
ట్రీట్మెంట్ స్టార్ట్ అయింది అమ్మ? అన్ని జాగ్రత్తలు చూడండి, ఏ హాస్పిటల్ అది చేయండి. Then you go all out, give the best treatment. क्या नाम है बेटा? गंगा मोतिया। कहाँ से? बिहार से। मैं चिंता मत करो, आप अच्छा है, आप अच्छा हो जाएंगे, भगवान की कृपा से आप अच्छा होंगे, चिंता मत।
डॉक्टर साहब बता रहे हैं।
పాపం పొట్టకూటి పొట్టకూటి కోసం ఇంత దూరం వస్తారు, వాళ్ళ పని చేసుకొని బతుకుదాం, బతుకుదెరువు, మన కుటుంబాలకు మంచి భవిష్యత్తు ఇద్దాం, పిల్లలను మంచి చదువులు చదివించుకుందాం అని చెప్పేసి అక్కడ పని లేక అక్కడ కూలి తక్కువ ఉన్నదని చెప్పేసి పొట్టకూటి కోసం ఇక్కడికి వస్తారు. వచ్చిన వాళ్ళకు కనీసం మనం జాగ్రత్తగా చూసుకోకుండా, ఇట్లాంటి ప్రమాదాలను ముందే పసిగట్టకుండా, కనీసం ప్రమాదమైనాక కూడా మంచి ట్రీట్మెంట్ అందియకుండా నిర్లక్ష్యం వహిస్తే ప్రభుత్వం ఏం చేస్తున్నట్టు? ఒక ప్రతిపక్ష నాయకుడు పోయి పరామర్శించి ధృవ హాస్పిటల్కి పోయి ఆ హాస్పిటల్లో వాళ్ళని చూసి భావోద్వేగానికి గురై మంచి ట్రీట్మెంట్ అందియండి అని చెప్తే ఆ వీళ్ళు పోయినాక కూడా దామోదర రాజనరసింహ ఒక రెండు మూడు గంటల దాకా స్పందించలే. తర్వాత స్పందించిర్రు, సంతోషం. ఎవరు స్పందించలే, ఆయన ఒకరు స్పందించిండ్రు, అది సంతోషం. కాకపోతే ముఖ్యమంత్రి కానీ వేరే మంత్రులు కానీ ఎందుకు పోలే అక్కడికి? యంత్రాంగం ఎందుకు పని చేస్తలే? అడ్మినిస్ట్రేషన్ ఎందుకు పనిచేస్తలేదు ఇక్కడ? ఎంత బాధ చూడుర్రి. వాళ్ళ కుటుంబాలకి ఇంత ధైర్యం చెప్పి వాళ్ళకి ఇంత ధైర్యం చెప్పి వస్తే ఎంత మంచిగా అనిపిస్తుంది. అబ్బా వీళ్ళు ఉన్నారా, మనకేమైనా కూడా వీళ్ళు ఉన్నారా, మనకు భరోసా అనే భరోసా కలుగుతుంది కదా. వీళ్ళకు ఇవి ఇంపార్టెంట్ కాదల్లా ఈ కాంగ్రెస్ నాయకులకు.
దివ్యతో మాట్లాడొచ్చు. అపోలో మీ గవర్నమెంట్ షిఫ్ట్ చేపిస్తున్నాం, భయపడకుండా. నేను దివ్యతో మాట్లాడిన వికారాబాద్ అంటే కదా జమ్మికుంట. నేను మాట్లాడిన అందరినీ మాట్లాడి అందరినీ అపోలో షిఫ్ట్ చేస్తాము. మీకు మొత్తం ప్రభుత్వ పరంగా వైద్యం ఇప్పిస్తాం, కాపాడతాం.
ఈ భరోసా చాలు కదా ఆ కుటుంబాలకు, ఈ భరోసా చాలు కదా.
డిపార్ట్మెంట్ ఎవరున్నారే
ఎవరు బాధపడద్దు, నేను మాట్లాడిన ఈ భరోసా చాలు కదా. కనీసం గీ భరోసా కూడా అందియలేకపోయినరు ఎందుకు? ఆయననేమో ఫంక్షన్లలో బిజీగా ఉన్నారు. ఇక మన మంత్రులు, నేను చెప్తా అన్నా కదా, అది మీకు చెప్తా. ఇక మన మంత్రిగారులు ఎంత బిజీగా ఉన్నారంటే
వచ్చాను. ఒక ఐదుగురు they are very serious, they are on ventilator. అమ్మని కొంచెం షిఫ్ట్ చేయండి అమ్మా హయ్యర్ ఫెసిలిటీ సెంటర్కు. Five people are completely and I'm in Dhruva hospital. Yeah, doctor is here, your government doctors are here. We have to keep a see అమ్మా, వాళ్ళ పేషెంట్ యొక్క అటెండెన్స్ ఏమంటున్నారంటే మీరు తీసుకెళ్ళకపోతే మేము తీసుకెళ్తాము, మీరు తీసుకుపోతారా మేమే దొరకపోతాం అపోలోకి అని చెప్పి వాళ్ళ భార్య పిల్లలు ఏడుస్తున్నారు. ఇక్కడ మనం తీసుకుపోకపోతే వాళ్ళు తీసుకుపోతాం అంటున్నారు. అమ్మ మినిస్టర్ గారు ఉన్నారు అక్కడ, ఒకసారి మినిస్టర్ గారు ఉంటే ఫోన్ ఇవ్వండి, నేను మాట్లాడతాను. దామోదర్ ఉన్నారా? Your doctor is here, hospital M D is here. మీరు మీరు ఏమైనా కూడా మాట్లాడానమ్మా కొంచెం. Kindly shift them people. Should I give the Or you speak on your own.
Right, అది మర్చిపోయి అది మర్చిపోయి కనీసం ప్రతిపక్షం అని కూడా మర్చిపోయి నేనే మాట్లాడతా దామోదర రాజనరసింహకు ఫోని, వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కుటుంబ సభ్యులు తీసుకుపోతామని అంటారు, మీరు షిఫ్ట్ చేయకపోతే అని చెప్పేసి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు అని చెప్పేసి ఎంబటే వాళ్ళకు ఫోన్ చేసి మాట్లాడిర్రు. అక్కడనే షిఫ్ట్ చేయండి, ఐదు మంది ఎమర్జెన్సీలో ఉన్నారు అని చెప్పేసి. ఇక మనోళ్ళు ఇక mahaa news మీద దాడి జరిగితే ఆ మహా న్యూస్ను పరామర్శించడానికి, ఆ mahaa news వాళ్ళని పరామర్శించడానికి టైం ఉంటుంది. bhatti vikramarka గారికి టైం ఉంటుంది, పొన్నం ప్రభాకర్కు టైం ఉంటుంది, బల్మూరు వెంకట్కు టైం ఉంటుంది, అనిల్ కుమార్ యాదవ్కు టైం ఉంటుంది. కానీ గిసువంటి ప్రమాద స్థలాలకు, ఇట్లాంటి ప్రమాద ఘటనా స్థలాలకు చేరుకొని క్షతగాత్రులను బోధించి ఓదార్చి వాళ్ళకు మంచి వైద్యం అందించుర్రి అని చెప్పేసి అధికారులకు యంత్రాంగాన్ని అప్రమత్తం చేయడానికి మాత్రం టైం ఉండదు. పచ్చ మీడియా దగ్గరకు పోయి ఆ ఇలా విషం జిమ్మే రాతలు రాస్తున్నా అక్కడికి పోయి మరి ఎందుకు బూతులు తమ్నేల్స్ పెట్టిర్రు, ఆ బూతుల తమ్నేల్స్ ఎందుకు పెట్టిర్రు, ఎందుకు నడిపించిర్రు అని అడగలేడా? ఎట్లా దాడి చేసిర్రు, ఏమైంది, ఏమన్నా దెబ్బలు దాకినాయా? యో ఇట్లా వీళ్ళకు క్లియర్ కట్గా వీళ్ళకు మన రాష్ట్ర ప్రయోజనాల కంటే పక్క రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యం అనేది ఇక్కడ కనబడతా ఉన్నది. ఆ వీడియోలు కూడా ఉన్నాయి, ఒకసారి మీరు చూడుర్రి. రైట్, ఇగో బల్మూరి వెంకటు, ponnam prabhakar. అవును నిరుద్యోగ అన్నలారా, తమ్ములారా, అక్కలారా, చెల్లెలారా, మొన్నగా ఇందిరా పార్కు దగ్గర నిరుద్యోగ మహాగర్జన అని పెట్టుకున్నారు కదా. ఇంకా మహాగర్జనకు వచ్చి మీకేమైనా నిరుద్యోగులకు మద్దతు భరోసా ఇచ్చిన పాపాన పోయిందా ఈ బల్మూరి వెంకటు? ఇలా కనీసము తెలంగాణ మీద రోతరా రాతలు రాసుకుంటే తెలంగాణ నాయకత్వాన్ని లేకుండా చేయాలని చెప్పేసి, తెలంగాణ ఆధిపత్యం మన చేతిలోకి రావాలని చెప్పేసి రోతరాతలు రాసుకుంటా పోయే ఛానల్ మీద దాడి జరుగుతా వీళ్ళందరూ పోయి పరామర్శించచ్చిర్రోల్లా. ఒకసారి చూడుర్రి. అవు బల్మూరి వెంకటన్న మొన్న పోయినావా నిరుద్యోగుల తాడికి? ఇక మన ponnam prabhakar అన్న చూడుండ్రావు. ఇక వీళ్ళు పోయి చూడంగానే అనిల్ కుమార్ యాదవ్, పొన్నం ప్రభాకరు వీళ్ళు వీళ్ళు పోయి చూడంగానే అలా గాయం మానిపోయింది, వాళ్ళ పలిగిపోయిన అద్దాలన్నీ ఇట్లా అయిపోయినాయి. ఇంత దారుణమా? ఇలా గీడికి పోయి పరామర్శించేటందుకు మీకు టైం ఉన్నది, ఈడికి పోయి చూసేటందుకు మీకు టైం ఉన్నది. కానీ అంత పెద్ద ప్రమాదం జరిగి నూట నలభై మూడు మంది కార్మికులు ఇక్కడ వాళ్ళు ఉన్నారు, వేరే రాష్ట్రాల వాళ్ళు పొట్టకూటి కోసం వచ్చిన వాళ్ళు ఉన్నారు, బతుకు తెరువు కోసం వచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళని సేఫ్ సైడ్ ఉంచుదాం, వాళ్ళకి మంచి వైద్యం అందేటట్టు చూద్దాం అనే దాని మీద సోయి లేదు, శ్రద్ధ లేదు. ఇలా వీళ్ళైతే గీ mahaa news కాడికి పోయి పరామర్శించి ఆ ఎట్లయింది ఏం కథ, మరి అడ్డమైన తమ్నేల్స్ ఎందుకు పెట్టిర్రు అనేది లేదు. ఆల్రెడీ దాడి చేసిన వాళ్ళకి కూడా కోర్టు బెయిల్ మంజూరు చేసింది. ఇది కథ. వాళ్ళ చూడుర్రి. ఇగో వచ్చిండా ponnam prabhakar పోయిర్రా?
వీళ్ళకు టైం లేదు, నిన్న చాలా బిజీగా ఉన్నారు. ఇంకొకటి ఆదివారం శనివారం ఆదివారం సోమవారాలు ఎటు వెళుతలేరట. ఇక మరి శనివారం ఆదివారం రెస్ట్ తీసుకొని సోమవారం నాడు పని చేయాలంటే జర బద్ధకమవుతుందట. సోమవారం నాడు కూడా సప్పసప్పగానే ఉంటుర్రట. ఇది కథ. ఇది ఆడ mahaa news మీద దాడి జరిగింది కదా, దాడి జరిగిన నాడు పోయి వీళ్ళు పరామర్శించచ్చిర్రు. చూడుర్రి చూడుర్రి మంచిగా చూడుర్రి, ఏడ ఏ అద్దం పలిగింది, ఏడ ఏడ ఏ పూల కుండి పలిగింది, లేకపోతే ఎక్కడ ఏం జరిగింది మంచిగా చూడుర్రి, చూస్తేనే మంచిగా అనిపిస్తుంది. మళ్ళీ ఏడేడ ఫెవికి పెట్టి అతికియాలి, ఏడేడ ఫెవికాలు పెట్టి అతికియాలి, అవన్నీ చూడుర్రి. కానీ గడ నిండు ప్రాణాలు పోయినాయి, అరచేతిలో ప్రాణాలు పెట్టుకొని గుప్పు గుక్కు బిక్కు బిక్కుమనుకుంటా ఎదురు చూస్తూ ఉన్నారు, సరైన వైద్యం అందించి మా ప్రాణాలను కాపాడతారేమో అని చెప్పేసి. ఎక్కడో ఉన్న ప్రతిపక్ష నాయకులు ఆగ మేఘాల మీద చేరుకుంటారు. మీ ప్రభుత్వానికి బాధ్యత లేదు, సోయి లేదు, శ్రద్ధ లేదు. ఇటువంటి వాటికి మాత్రం ఎగవాడి ఉరికేటందుకు, వాళ్ళు తెలంగాణ హక్కులను హరించేటందుకు వార్తలు రాస్తా ఉన్నారు, తెలంగాణ ఆగం చేయడానికి వార్తలు రాస్తా ఉన్నారు. ప్రధా ప్రధానంగా ఎవరైతే గట్టిగా నిలబడి ఎవరైతే ప్రశ్నిస్తా ఉన్నారో, హైదరాబాద్ అభివృద్ధిని అమరావతికి తరలించకపోవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారో వాళ్ళను గట్టిగా అడ్డుకునేటోళ్ళ మీద వార్తలు రాస్తా ఉన్నారు. ఇలా చెత్త చెండాలమైన వార్తలు రాస్తా ఉన్నారు. ఇలా వాళ్ళ మీద వీళ్ళేదో దాడి చేసిరని అక్కడికి పోయి పరామర్శించచ్చిర్రు వీళ్ళు, అక్కడికి పోయి పరామర్శించచ్చిర్రు. ఈయన bhatti vikramarka, అనిల్ కుమార్ యాదవ్, ఆ ఎంపీ అనిల్ కుమార్ యాదవ్, bhatti vikramarka, ఇగో వంశీని. ఆ మరి గట్ల అడ్డమైన తమ్నేల్స్ ఎందుకు పెట్టినావు బిడ్డ? పిచ్చి పిచ్చి తమ్నేల్స్ ఎందుకు పెట్టినావు? గట్ల ఎందుకు రాసినావు? మొత్తం హక్కులను హరించే విధంగా ఎందుకు అడ్డమైన తమ్నేల్స్ రాసినావు అని చెప్పేసి అడగలే. ఆడ పోయి పరామర్శించుకొని వచ్చిండ్రు. రైతులకు అకాల వర్షాల అకాల వర్షాల కారణంగా రైతులు పంట నష్టపోతే పరామర్శించి రాలే. రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. దాదాపు ఐదు వందల పై చిలుకు మంది రైతులు ఆత్మహత్య చేసుకుంటే రైతు కుటుంబాలను పరామర్శించడానికి వీళ్ళకి టైం ఉండదు. శతగాత్రలను పరామర్శించడానికి టైం ఉండదు. కుటుంబ సభ్యులకు ఓదార్పునియడానికి టైం ఉండదు. రాష్ట్రంలో ఆరు గ్యారంటీ లేదని ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నది తెలంగాణ రాష్ట్రం అంతా, తెలంగాణ ప్రజానికమంతా. వాళ్ళకు సమాధానం చెప్పేంత టైం ఉండదు. ఆఖరికి ఇట్లాంటి పెద్ద పెద్ద ప్రమాదాలు జరిగితే ఆ ప్రమాద స్థలానికి చేరుకొని చకచకా పనులు అయ్యేటట్టు ఓ చెయ్యి వేద్దామని చెప్పేసి చెప్పడానికి పోవడానికి టైం ఉండదు. కానీ తెలంగాణ మీద విషం జిమ్ముతున్నోళ్ళ మీద దాడులు జరిగితే, తెలంగాణ మీద విషం జిమ్ముతున్నోళ్ళ మీద, తెలంగాణ మీద కుట్రలు చేస్తున్నోళ్ళ మీద దాడి జరిగితే ఎలాగ కాంట్రాక్టర్లు ఆ ట్వంటీ పర్సెంట్ కమిషన్ పాలన నడుస్తున్నది అని చెప్పేసి bhatti vikramarka చాంబర్ ముంగడ ధర్నా చేస్తే వాళ్ళతో మాట్లాడడానికి టైం ఉండదు.
కానీ ఇక్కడ మాత్రం ఈ వీళ్ళ మీద దాడి జరిగితే మరి వాళ్ళ మీద అంత ప్రేమ ఎందుకు, అంత పాయిరం ఎందుకు? అదేమన్నా సాక్షి జర్నలిస్టును అరెస్ట్ చేస్తే ఎవరు మందలియాలే, ఎవరు మాట్లాడాలి. సాక్షి ఆఫీసుల మీద, కార్యాలయాల మీద దాడి జరిగితే వీళ్ళు ఎవరు మందలియలే, మాట్లాడలే. సొంత అన్న ఆఫీసు మీద దాడి జరిగితే కనీసం షర్మిల కూడా మాట్లాడలే. ఇట్లున్నది వీళ్ళ రాజకీయం, ఇట్లున్నది వీళ్ళ కథ. పక్క పక్క పార్టీ వాళ్ళ గురించి లేకపోతే ఆంధ్ర పెత్తనం కోసమే వీళ్ళు కూడా ఇక్కడ పాకులాడుతున్నట్టు ఇక్కడ క్లియర్ కట్గా అర్థమైతా ఉన్నది. పాపం వాళ్ళంతా మంది జీవిడిస్తే దాదాపు ముప్పై ఏడు మందికి చేరిండ్రు మృతుల సంఖ్య. అంతమంది జీవిడిస్తే అడిగి పోయిన పాపాన పోలేదు. కానీ గదేమో ముద్దు గిదేమో అద్దా. వీళ్ళ కుటుంబాలకు ధైర్యం భరోసా ఇస్తే ఎంత హర్షిస్తారు వాళ్ళు.